రండి సార్.
దిగండి దిగండి తొందరగా. కమాన్ కమాన్.
ఇదే సార్ నేను చెప్పిన ప్లేస్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్.
మంచిదే, ఆంజనేయ స్వామి చూసే మిగతా చోటకి వెళ్దాం.
రండి.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర కోతులు, పిక్నిక్ లో మన రామకృష్ణ కంపల్సరీగా ఉంటారయ్యా.
Thank you principal గారు.
వీరాంజనేయం ప్రసన్నాంజనేయం సీతారామాంజనేయం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీరు కూడా దండం పెట్టుకుని వచ్చిన మంత్రం చదువుకోండి అయ్యా, పుణ్యం వస్తుంది.
మంత్రం నేను చదువుతాను సరే, ఆయనకేమొచ్చు చదవడానికి?
జై చిరంజీవి అనుకుంటాను. అమ్మో అనగానే స్ట్రాంగ్ డాష్ ఇచ్చిందే.
ఇదిగో అటు పక్కకు పదార్థం మంచి మంచి ఫోటోలు వస్తాయి. రా, నా మాట విని నాతోరా.
జై చిరంజీవ.
పదండి.
అమ్మో వీళ్ళిద్దరే. అబ్బా హాయ్, ఎలా ఉన్నారు?
తీసుకో తీసుకో.
రే రామకృష్ణ, అదిగోరా నీ గర్ల్ ఫ్రెండ్, దాని ఏం కావాలి కనుక్కో.
లక్ష్మి
సీను, ఏంటి
అంతమందిలో ఎందుకని ఇక్కడికి తీసుకొచ్చాను.
అంతమందా? అందరూ మన క్లాస్మేట్సే కదా.
అయినా సరే మన ఇద్దరమే ఉంటే బాగుంటుందని.
సరే ఏంటో చెప్పు.
Miss butterfly.
కొత్త పేరా?
చిన్నప్పటి నుంచి నాకు సీతాకోక చిలుకలు అంటే బాగా ఇష్టం, అందుకే నీకు ఆ పేరు పెట్టాను. బాగుందా?
సరే ఇంక వెళ్దామా?
ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు పేర్లు రాయాలి, తెలీదా?
పేర్లు రాస్తావా? ఎక్కడ సీను?
నీ మీద రాస్తాను,
నా మీద?
కంగారు పడద్దు. నిన్ను ముట్టుకోను, కానీ నీ మీద రాస్తాను.
ఎవరైనా చూస్తే?
చేతులు పైకెత్తు.
ఎందుకు?
ఎత్తు చెప్తాను.
ముట్టుకోనన్నావు?
రాసేదాకా ముట్టుకోలేదుగా.
లేచిన వయస్సు, పట్టే జారిన మనసు, కాకలు తీరిన దురుసు, కోటుకు వచ్చిన సొగసు, పాదాలే ముసిరి నా పరువు మనసు మరిగే, కోరికలే కొసరి నీ కౌగిలిగింత అడిగే.
పెదవులపై లిఖించి మది మన్మథ మంత్రం చదివే.